నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బిఆర్ఎస్ కార్యకర్తలు అక్రమ కేసులకు, నిర్బంధాలకు ఎప్పుడూ భయపడరని, కార్యకర్తలకు, ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తారన్నారు.
బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. ఈరోజు సోషల్ మీడియాలో తాళ్ల గురజాల ఎస్ఐ గారు బెల్లంపల్లి BRS party town working president గారిపై, నూనేటి సత్యనారాయణపై క్రిమినల్ కేసు పెట్టమని చెప్పేసి మరి సోషల్ మీడియాలో మరి ఎస్ఐ గారు చెప్పినట్టు వచ్చింది. మరి క్రిమినల్ కేసు పెట్టి అంత తప్పేం చేసిండ్రో మాకైతే అర్థమైతలేదు. వారు చేసిందల్లా కాంగ్రెస్ నాయకులు డబుల్ బెడ్రూమ్ల దగ్గర భూమిని కబ్జా చేస్తే, వారు అట్లా కబ్జా చేసిండ్రు, అధికారులు దీన్ని రక్షించాలి, ఈ భూమిని కాపాడాలని చెప్పేసి ఎవరో ఒక వ్యక్తి సోషల్ మీడియాలో పెడితే దానిని గ్రూప్లోకి వీరు ఫార్వర్డ్ చేయడమే వారు చేసినటువంటి పని. మరి దానికి క్రిమినల్ కేసు పెట్టి మరి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను భయభ్రాంతులు చేయడానికి మరి అధికారులు ఇలా ప్రయత్నం చేస్తున్నారు. మరి వారు ఎవరి ఆదేశాలకు తలొగ్గి ఇవాళ క్రిమినల్ కేసు పెట్టినరో ఒకసారి పోలీస్ అధికారులు ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో ప్రభుత్వ భూములను కాపాడాల్సిన బాధ్యత మరి గౌరవ స్థానిక శాసనసభ్యులది, అట్లాగే రెవెన్యూ అధికారులు ఆర్డీఓ గారిది, మరి పోలీస్ అధికారులకు కూడా బాధ్యత ఉంటుంది. ఎందుకంటే మనమంతా కూడా మరి ప్రభుత్వంలో పనిచేస్తున్నారు మీరంతా కాబట్టి తప్పకుండా ఈ బాధ్యత మన అందరిపై ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు, స్థానిక శాసనసభ్యులు మరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైన, నాయకులపైన కేసులు పెట్టాలని చెప్పేసి ఇవాళ ప్రయత్నం చేసి వందలాది కేసులు పెట్టడం జరిగింది. ఇవాళ వేమనపల్లిలో కావచ్చు, కన్నెపల్లిలో కావచ్చు, అట్లాగే ఇక్కడ చాలా కేసులు పెట్టడం జరుగుతుంది. మరి ఈ కేసులకు బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా భయపడదు. నేను కార్యకర్తలకు ఒకటే చెప్తున్నా, మీరు ఎవ్వరు కూడా మరి భయపడాల్సిన అవసరం లేదు. ఇవాళ కేసీఆర్ గారి అండ ఉన్నంత వరకు మనం ఎవ్వరం కూడా భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి గతంలో చాలా సోషల్ మీడియాలో మా మీద కూడా కబ్జాలు చేసిండ్రని చెప్పేసి కాంగ్రెస్ కార్యకర్తలు రోజు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది.
నేను ఇవాళ ఈ వేదిక ద్వారా నేను ఈ శాసనసభ్యులకు, ప్రభుత్వ యంత్రాంగానికి, మేము ఒకవేళ ఆ రోజు ఎక్కడైనా ఒక గుంట కబ్జా చేసినట్టయితే ఏడాది కాలం పాటు అవుతుంది, వారు స్వాధీనం చేసుకోవచ్చని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఎక్కడైనా ఒక గుంట కావచ్చు, ఎకరం కావచ్చు, ఎక్కడైనా కబ్జా చేసినట్టయితే మేము కానీ మా అనుచరులు కానీ ఎక్కడైనా కబ్జా చేసినట్టయితే వాళ్ళు ప్రభుత్వం తీసుకోవచ్చని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మనవి కాదు, డిమాండ్ చేస్తున్నా. మీరు ఆ రోజు అసత్య ప్రచారాలు చేసి మమ్మల్ని మీరు ప్రజల లోపల దోషులుగా నిలబెట్టి మీరు గెలిచింది ఇవాళ. మీరు ఇవాళ మేము వందల ఎకరాలు కబ్జా చేసామని చెప్పేసి ఆ రోజు ప్రజలను నమ్మించారు ఈ బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలను. నేను డిమాండ్ చేస్తున్నా వినోద్ గారికి, మీరు వెంబడే ఎన్ని ఎకరాలు మేము కబ్జా చేసినామో, ఎన్ని బెల్లంపల్లి పట్టణంలో ఎంత భూమిని కబ్జా చేసినామో ఆ భూమిని మొత్తం కూడా మేము కావచ్చు, మా అనుచరులు కావచ్చు, మీరు స్వాధీనపరచుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. కానీ మీరు ఇవాళ ప్రభుత్వ భూములను కాపాడాల్సిన బాధ్యత మీకుంది. ఇవాళ బెల్లంపల్లిలో 10 సంవత్సరాల కిందట మరి డబుల్ బెడ్రూమ్లకు కేటాయించినటువంటి భూమిని ఇవాళ మీ కాంగ్రెస్ నాయకులు కబ్జా చేస్తే దానిని సోషల్ మీడియాలో పెడితే ఇవాళ క్రిమినల్ కేసులు పెట్టడం, తప్పకుండా మీరు మరి ప్రభుత్వ అధికారులు మరి కబ్జాదారులకు సపోర్ట్ చేసినట్టే ఇవాళ ప్రజలు భావిస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవిస్తూ, మరి కేసులు పెడితే భయపడేది లేదు. తప్పకుండా మేము ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం పనిచేస్తాం.